అయితే చాలామంది రాలేదు.
2000 సంవత్సరాలుగా ఈ ప్రేమ సువార్త విందుకు ఆహ్వానము ప్రకటించబడుతూనే ఉన్నా చాలామంది నెపములు చెబుతున్నారట, సాకులు, వంకలు. ఏమిటట? ఒకడన్నాడు ఏమని? నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను,
రాలేనంటాడు.
ఒకడు ఎద్దులు కొన్నాను, రాలేనంటాడు. ఒకడు పొలము కొన్నాను, రాలేడంటాడు. చిత్రం చెప్పనా? ఇవేమీ పాపములు కావు. ఇన్ఫ్యాక్ట్
దేవుడిచ్చినవి. కానీ
దేవుని వద్దకొచ్చుటకు అవే ఆటంకములుగా చెబుతున్న బుద్ధిహీన మానవుని యొక్క నిర్ణయము ఈ రాత్రి పునః పరిశీలన చేసుకోవాలి. నేను పొలమును కొన్నాను, నేను రాలేను అంటాడు. బైబిల్ గ్రంథములో పొలము లోకమనే ఒక వ్యాఖ్యానం ఉన్నది మత్తయి సువార్తలో.
పొలము లోకము,
లోకములో నుండి దేవుడు నిన్ను వేరుపరిచాడు. లోకానికి మాదిరిగా దారి చూపే దిక్సూచిగా వెలుగు దివ్యగా ఉండమని చెప్పాడు. కానీ లోకములో నుండి విమోచింపబడిన తన విలువైన సిలువ రక్తము చేత కొనబడిన ఈ మనుష్యుడు డబ్బులిచ్చి లోకాన్ని కొనుక్కుంటున్నాడట. ఆహా, ఏమి తమాషా ఇది! ఈ లోకము నీకు మంచిది కాదు నాన్న, ఇది క్షేమము కాదు నాన్న, వద్దురా అని నిన్ను బయటికి రమ్మంటే నీ మీద అధికారము కలిగిన వాడు వీడు నాకు బానిస, నేను అబద్ధం పెట్టి కొనుక్కున్నా నిన్ని, నా అబద్ధానికి దొరికినోడు ఈడు, ఈడిపై హక్కులు నాకున్నాయి అంటున్నాడని సత్యమై వెలసి రక్తమనే వెలగా కార్చి చిందించి మళ్ళీ వాడిని కొనుక్కొని లోకములో నుండి ఆయన బయటికి తెచ్చుకున్నాడు. దాని పేరే దేవుని సంఘం. దేవునికి స్తోత్రం కలుగునగాక. లోకములో నుండి తన రక్తమును పెట్టి కొని వెలకి తెచ్చుకుంటే ఇప్పుడు వీడేమంటున్నాడు?
దేవుని కృపలో దేవుడు నన్ను ఆర్థికంగా ఆశీర్వదించాడండి. మెల్లిగా దేవుడు నాకు డబ్బులు ఇచ్చాడండి, నేను లోకాన్ని కొనుక్కుంటున్నానండి.
లోకములో నుండి బయటికి తీసుకుని రాబడిన మనిషి దేవుడిచ్చిన ఆశీర్వాదంతో మళ్ళీ లోకాన్ని
కొనుక్కుంటున్నాడట.
ఎంత కష్టం అనిపిస్తుంది మనసుకి.
తప్పుడు పనులు చేసి, పాపిష్టి పనులు చేసి జైలు పాలైన కొడుకుని 5 లక్షల రూపాయల పూచీకత్తుతో బెయిలు మీద తెచ్చుకున్నాడు తండ్రి. తెచ్చుకున్న తర్వాత వాడికి డబ్బులు ఇవ్వకపోతే సంతోషాల కోసం, సరదాల కోసం మళ్ళీ ఆ జైలులో ఉన్న పాపిష్టి స్నేహాల దగ్గరికి వెళ్ళి ఏమన్నా తప్పుడు పనులు నేర్చుకుంటాడని, అసలు అటు ముఖం చూడకుండా ఉండాలని వాడు అడిగిన డబ్బులు అడిగెత్తున్నాడు. ఇక బయటికి వెళ్ళకుండా ఉంటాడు కొడుకని. ఈడి డబ్బులన్నింటితో మంచి మంచి ఫోన్లు, శాటిలైట్ ఫోన్లు కొని జైల్లో ఉన్న వాళ్ళతో రోజు మాట్లాడుతున్నాడు వీడు. ఇవన్నీ ఇస్తేనే నా లూసు లేకుండా నా చుట్టూ తిరుగుతాడని నాన్న అనుకున్నాడు.
వాటితోనే నాన్నకు నష్టం తెచ్చి తన జీవితాన్ని నాశనం చేసే నేర సామ్రాజ్యంతో లింకులు పెట్టుకునే వస్తువులు కొనుక్కుంటున్నాడు వీడు.
తండ్రుల గుండెలు పగిలే దుఃఖకరమైన ముచ్చట కాదా ఇది? ఎంత దారుణమండి. అయ్యా, నీవిచ్చిన ఆశీర్వాదంతో లోకాన్ని కొనుక్కున్నానయ్యా. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమే కదా. డబ్బులిచ్చి లోకాన్ని కొనుక్కోవడం అంటే ఏంటి?
ఆశలు.
నేత్రాశ అంటే కన్ను చూచుట చేత ఆశపడుతుందే. టీవీయో మరి ఇంటర్నెట్లో చూసే ఏం దరిద్రమో డబ్బులిచ్చి కొనుక్కుంటున్నాడు.
ఉన్నాడు.
మొబైల్ డేటా అయిపోతే పిల్లోడు అల్లాడిపోతున్నాడు. డాడీ నాకు డబ్బులు కావాలి, మమ్మీ డబ్బులు కావాలి. మొన్న హైదరాబాద్లో ఓ మీటింగ్కి వెళ్తుంటే నా కారులో వెనకాల కుర్రోడు కూర్చున్నాడు. అడు గుసగుసలు గుసగుసలు గల నాన్నకు ఫోన్ చేసి, వాడు ఎప్పుడైతే గుసగుసలాడుతాడో నా చెవులకి పని చెప్పాను, ఏందిరా ఈడి కథ అని.
Daddy please only 35 rupees, daddy please only 35 rupees.
ఈ రోజులో 30 రూపాయలు ఎప్పుడు అడుగుతాడు రా? ఇటు చూస్తే ఇంజనీరింగ్ చదువుతున్నాడు, poor fellow, only 35 rupees అని నాకు అర్థం కాలేగా. రే ఏంటన్నా? లేదు అంకుల్, ఏం కాదు uncle, uncle sorry uncle sorry. ఏయ్ ఈ బాబుని డబ్బులు అడుగుతున్నావు ఎందుకు? లేదు uncle, only 35 rupees uncle. ఎందుకు రా 35 రూపీస్ అంటే అప్పుడు చెప్తున్నాడు నెట్ బ్యాలెన్స్ అంకుల్. 35 పడెత్తే తెల్లవార్లు ఆడు నా కారులోనే ఉన్న ఆడు లోకంలో ఆడు ఉంటాడు. ఉన్నది నా వెనకాల సీట్లో ఓరిని పాపం మండిపోని ఏందిరా, నేను 3-4 సార్లు పిలిస్తే ఆ అంకుల్ అంటాడు. ఈలో బంధులో ఉంటాడు ఆడు. ఏ ఏందిరా అంటే ఏదో మంచి పనికొచ్చే యాప్ ఒకటి చూపిస్తాడు నాకు. అవన్నీ వెనకాల దాక్కుంటాయి, ఈడికన్నా దొంగ అయ్యి.
డబ్బులిచ్చి కొనుక్కుంటున్నావు తమ్ముడా, డబ్బులిచ్చి తెచ్చుకుంటున్నావు ఇంటికి దరిద్రం, డబ్బులిచ్చి తెచ్చుకుంటున్నావు నీ ఆత్మకు రోగం, నీ కన్నులు చూడకూడని వాటిని, నీ చెవులు వినకూడని వాటిని. అయ్యో, కన్న తండ్రిని చూడకూడని స్థితిలో చూసినటువంటి హాముకి ఎంత హాని కలిగిందిరా. నువ్వు ఎవడెవడినో ఆ రీతిలో చూస్తున్నావే. ఆడవాళ్ళు మగవాళ్ళు, మగవాళ్ళను ఆడవాళ్ళను ఆ స్థితిలో మీరు పరికించుచున్నారే, ఆనందించుచున్నారే. అయ్యో అయ్యో, డబ్బులు పెట్టి కొనుక్కుంటున్న శాపం కాదా? ఏ లోకములో నుండి దేవుడు తన రక్తం పెట్టి కొనుక్కున్నాడో ఆ లోకమును డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నటువంటి బుద్ధిహీన క్రైస్తవ్యమా, ఈ రాత్రి నీకు ఇది బహుశా చివరి హెచ్చరిక కావచ్చు. జాగ్రత్తగా ఉండమని దేవుని సేవకుడు పెట్ట మనవి చేస్తున్నాను. ఎన్నాళ్ళు, ఇంకెన్ని కూటాలకు వెళ్ళాలి, ఎన్ని ప్రసంగాలు వినాలి, ఎంతమంది దైవజనులు ఆత్మావేశముతో నిన్ను ఖండించి గద్దించి హెచ్చరికలు చేయాలి? దేవుని స్వరము కాదా ఇది? దేవుని మాట కాదా ఇది? దేవుని పిలుపు కాదా ఇది? దేవుని వాక్యము కాదా? నీతో మాట్లాడుచున్నవాడు నీలో నడయాడుచున్న ఊపిరికి కారకుడైన దేవుని ఆత్మ కాదా? ఎంత బరితెగింపు, ఎంత ధైర్యం, ఎంత సిగ్గు మళ్ళీ రాజీ బతుకు. ఎన్నిసార్లు కడగబడి మళ్ళీ బురదలో తొరులుతావు, ఎన్నిసార్లు కక్కి మళ్ళీ తింటావు. బతుక నాకు రోషం ఉండొద్దా? అయ్యారు కానుక తీసుకోండి, సందా అంటే. పౌలు గారు ఏమంటున్నాడు కొరింథీ సంఘంతో? విశ్వాసమందు
నిలకడగా ఉండండి, మెలకువగా ఉండండి,
పౌరుషముగా ఉండండి, ఫలవంతులై ఉండండి. అప్పుడు మీరు చేయి కార్యాలు ప్రేమతో చేయండి. లేదా బైబిల్లో మొదటి కొరింథీ 16:13లో నీకు విశ్వాసంలో మెలకువ లేదు, నిలకడ లేదు, పౌరుషం లేదు, బలం లేదు. అయ్యి ఎంతో ప్రేమతో సిద్ధపడితే తినలేదు, నీ తిండి మండిపోను. ముందు ముందు నాలుగు తగలబడి చావచ్చుగా, ఐదు దాని మీద ఎడుతున్నావు పడి. అప్పుడు మీరు చేయి కార్యములు ప్రేమ, ఎంతో ప్రేమతో ఉండేవాడిని. తిను, నువ్వే తిను. నీవు ఏడుతాకి నీకు ఒక పాయింటే లేదు. తిండి ఎంతో కష్టపడి 6 ఉండేవాడిని, ఏది తినలేదండి. ఆరుగురు తిండి తిను. దేవుడు ఏం మాట్లాడాడు? సోయి లేదు. ఏం పిలుపు వచ్చింది? సోయి లేదు. ఏ విషయంలో పశ్చాత్తాపడ్డావు? సోయి లేదు. తీసుకున్న తీర్మానం సోయి లేదు. అసలు వాక్యానికి రాకుండా పొయ్యి కాడ తగలబడి ఉండేవు చూడు, నీ సోయి అంత అదే. బుద్ధి లేని మాటలు ప్రభు అక్కడ సమీపించిపోతుంది. తెలివి పని చేయట్లేదు ఇంకా నీకు. పౌరుషముగా ఉండవు. ఒకసారి వద్దనుకున్న పాపాన్ని, మానేసిన పాపాన్ని, చీ అనుకున్న దాన్ని మళ్ళీ 10 సార్లు కొంపకెళ్ళి తెచ్చుకుంటున్నామంటే దీనికి ఎంత సిగ్గులేని బతుకు పోతున్నావు. ఈ మాట రోతశకోడంటే వండేసాడంటే 6 వంటలు ఎగబడి తిన్న తిండిపోతున్న కోసం చూస్తున్నాడు ఈడు.
పరిశుద్ధులకు ఆతిథ్యం చేయటం మంచిదే, పరిశుద్ధుల పరిచర్య మంచిదే. ఆ పేరు మీద పరిశుద్ధతనే గాలికి వదిలేయటం బుద్ధిహీనత. అదే ముఖ్యమనుకోవడం సిగ్గుమాలిన వ్యవహారం. ఎట్లా తెచ్చినా నువ్వేదో పెడితే తినేసుకొని God bless you my child అని తిండి బ్యాచ్ ఎక్కడుందో వెతుక్కో, ఇక్కడ కుదరదు. జఫనే గారు వాక్యం బాగా చెప్తాడు కానండి, అసలు భోజనం రమ్మని ఇప్పటికి 100 సార్లు పిలిచా. ఒరే, నేను తెచ్చింది నువ్వు తిన్నావా తిండి? నేను తెచ్చిన ఆహారం తిన్నావా? అవి తినవు, అవి తినవు. నీకేం కావాలా? ఇక్కడ వాక్యం చెప్తే వెనకాల కూర్చొని పేలాల మేతలో మేకమేసినట్టు. మళ్ళీ నువ్వు పెట్టిన తిండి నేను తినమని నా మీద ఏడుస్తావా? ఈ తిండి బుద్ధి నశించును గాక. ఈ ఆమెనన్న వాళ్ళందరూ మరి ఈ రకమైన ఏడుపు లేదనుకుంటున్నాను. మరి అలవాటైపోయి గాక వినపడం కానీ ఆమె అంటే వల్ల గాకాకి ట్యూన్ అయిపోయిన బ్యాచ్. మారు మనసు ఉన్న వాళ్ళు మాత్రమే స్తోత్రం చెప్పండి. అదో పరువు కోసం లేనిపోయింది, చెప్పకపోతే బాగోదు పక్కోడు కోసం అని. ఇప్పుడు విందు సిద్ధమైంది రండి అని దేవుడు వేవేల మంది సేవకులను పంపుతున్నారు. ఆ మాట చెప్పడం కోసం ఓడలెక్కి దేశాలు దాటి వచ్చారు కొందరు. ఆ మాట చెప్పడం కోసం ఉద్యోగాలు వదులుకున్నారు కొంతమంది. ఆ మాట చెప్పడం కోసం ఆరోగ్యాన్ని పనంగా పెట్టి, కుటుంబాన్ని పనంగా పెట్టి వీధులకు ఎక్కారు ఎందరో. ఆ మాట చెప్పినందుకే చావు చేత కొడితే రక్తం గక్కి చచ్చారు ఎందరో. డబ్బులిచ్చి లోకాన్ని కొనుక్కుంటేనే క్రైస్తవ్యమా? డబ్బులు వెలుపటి అలంకరణ ఖర్చు పెడుతున్న క్రైస్తవులారా, డబ్బులు తిండికే అత్యధికంగా ఖర్చు పెడుతున్న సేవకులారా, డబ్బులు ప్రచారార్భాటానికే తగలేస్తున్న సేవకమాన్యులారా, డబ్బులు వెలుపటి అలంకరణకే ఖర్చు పెడుతున్నటువంటి యాజకమాన్యమా, డబ్బులిచ్చి లోకాన్ని కొనుక్కుంటున్నావు. దాని పేరు దేవుడిచ్చిన ఆశీర్వాదం అంటున్నావు, దాని పేరు దేవుని కృప అంటున్నావు, దాని పేరు ఏమేమో పెడుతున్నావు. ఐగుప్తు ధనము అన్నాడు మోషే, అల్పకాల పాప భోగం అన్నాడు మోషే. ఐగుప్తు దానికే నువ్వు దీవెనని పేరు పెట్టావు, అల్పకాల పాప భోగానికి ఆశీర్వాదమైన టైటిల్ ఇచ్చావు. నువ్వు మారలేక బైబిల్ వాక్యాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నావు. తప్పు నాన్న, వద్దు వద్దు. ఈ రాత్రి ఒకవేళ నీకు ఇది చివరి అవకాశమేమో చూడు. విందు సిద్ధమైన రమ్మని పిలుస్తున్నాడు. కులం, గోత్రం, ధనం, దశకం, పరువు మరి ఏమడగల?
దప్పిక తీరా ఈ జలములు త్రాగండి.
రూకలియ్యకయే, డబ్బులు లేకుండానే ఈ కృప పొందండి.
సిలువను హత్తుకొనమని ఇప్పటికి అనేక మార్లు మీకు చెప్పాను, ఇప్పుడు నువ్వు ఏడ్చుచూ చెప్పుచున్నాను అంటాడు ఫిలిప్పీ 3లో పౌలు గారు కదా. సిలువ దగ్గరకు వస్తే నీకేగా స్వస్థత, సిలువ దగ్గరకు వస్తే నీకేగా రక్షణ, సిలువ దగ్గరకు వస్తే నీకేగా తండ్రితో సమాధానం, సిలువ దగ్గరకు వస్తే నీకేగా దుష్ట శక్తులపై విజయం. అలాగే నీకు సంతోషం, నీకు సమాధానం, నీకు విజయం కోసం ఇంకొకరు ఏడుస్తూ పిలవాల్సిన సంగతి ఏమిటి? నీకు మేలు కలుగుటకు రక్తం చిందించిన వారు, ఆ రక్తం వల్ల మేలు పొందమని కన్నీరు గార్చుచు చెప్పుచున్నవారు నీ దృష్టికి అల్పముగా కనబడుచున్నారా? బిడ్డలారా, డబ్బులిచ్చి లోకాన్ని కొనుక్కున్నాడట. శరీరాశలను, నేత్రాశలను, సుఖభోగ సంబంధమైన వాటిని, సుఖాసక్తి కలిగిన వారిని, అయ్యో తినడం, త్రాగడం, సుఖించడం. ఓ ప్రాముఖ్యమైన దైవజనుని కుమారులు, ఓ ప్రధాన యాజకుని కుమారులు బలి అర్పణ సంబంధమైన పదార్థములను ఉడుకుచుండగానే బొరుసుతో కుండలో గుచ్చి మరీ తినేశారట. ఎవడైనా బాగుపడ్డాడా? కుక్కలు తిండికి ఆతురపడును అనే కఠినమైన మాట సాధారణ క్రైస్తవ లోకానికి గాక సేవకమాన్యులకి ఆపాదించి చెప్పాడంటే ఎంత కఠినమైన భాష వాడాడు సార్ సేవకులకి. నీ మనసు ఆత్మల కోసమా? నీ మనసు తిండి కోసమా? నీ మనసు ధనం కోసమా? నన్ను పట్టుకుని తినేస్తున్నమాట డబ్బులిచ్చి లోకాన్ని కొనుక్కోవటం ఏంటి సార్? చ చ చ చ చ. కత్తి లేనివాడు బట్ట నమ్మి కత్తిని కొనుక్కోవాలి, ఉపదేశాన్ని కొనుక్కోండి అన్నాడు. ఏమండి, వాక్యాన్ని కొనుక్కోమన్నాడు. వెండిని సంపాదించినట్లుగా సంపాదించుకోమన్నాడు. విలువగల సొత్తులేవి దానికి సాటి రావన్నాడు. తన బట్ట నమ్మైన వాక్యాన్ని కొనుక్కోమన్నాడు. డబ్బులు దేనికి తగలయ్యాలి? 2 సంవత్సరాలు నడిచి, 2 సంవత్సరాలు నడిచి దారి ఖర్చులకు వేరే తిప్పలు పడి 2 ఏండ్లలో ఎక్కడ పెట్టెలు విప్పక యేసు వద్దకొచ్చాక పెట్టెలు విప్పి మొత్తం సమర్పించి వట్టి చేతులతో వెలిక్కి వెళ్ళిపోతున్న వారిని జ్ఞానులు అన్నది బైబిల్.
ఇంత దూరం వచ్చారు, ఏం చేశారు మీరు అంటే సాష్టాంగపడి నమస్కారం పెట్టుకు వెళ్ళిపోయారంతే. 2 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం, ఎడారి ప్రయాణం, ఒంటెల ప్రయాణం, తమకున్న సమస్తాన్ని పాదాక్రాంతం చేసే సమర్పణ. ఓరు బాబు, ఇంతకీ దేంట్రా? మట్టి తెచ్చుకున్నారా, నూనె తెచ్చుకున్నారా, నీళ్ళు తెచ్చుకున్నారా, పూసుకున్నారా, తాగారా? ఏమి లేదండి. ఆయనను పూజింప వచ్చితిమి, పూజింపి వెలుచున్నాము. ఆరాధన కోసమే ప్రయాణం చేసే మనసుందా? ఆరాధన కోసమే ఖర్చు పెట్టే మనసుందా? ఆరాధన కోసమే ఎంత దూరమైన వెళ్ళే మనసుందా? ఫిబ్రవరి 14వ తారీఖున మేము ఒప్పుకుంటే రండి, కొన్ని వేల మంది సేవకులను కలిసి ఆరాధన చేయబోతున్నాం. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. కొన్ని వేల మంది సేవకులను కలిసి ఆరాధన చేయబోతున్నాం. 2013లో, 2011లో పరిచయమైనటువంటి తమ్ముడికి 2013లో ఆస్వాదించండి అనే క్రైస్తవ సంగీత భరిత ఆరాధన కార్యక్రమం బాధ్యతలు అప్పగించాను. ఆ తమ్ముడు ఇతడే. అప్పుడు కొంతమంది పరిశుద్ధులు నన్ను అన్నారు, ఒక్క సాయంకాలానికి ఇన్ని లక్షలు తగలేయటం అవసరమా? అప్పటికి నా ఆర్థిక పరిస్థితి చాలా దీనస్థితే. సుమారు 2 నెలల కాలం నాకు ఎక్కడ ఎవరు రూపాయి ఇచ్చినా పట్టుకొచ్చి ఆయన చేతిలో పెట్టుకుని, అటు వెళ్తే ఇటు వెళ్తే విజయవాడలో ఏదో ఒక మూల నన్ను కలుసుకోవడం ఆయన డ్యూటీ. నానా కొన్ని డబ్బులు వచ్చినాయి రా, ఇది ఈ 10,000 ఉంచు, ఈ 5,000 ఉంచు, 50,000 ఉంచు. కడుపు కట్టుకుని 2 మాసాలు పోగేసి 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 కొన్ని లక్షల రూపాయలు తెచ్చి ఎక్కడెక్కడ నానా కూటం పెడదాం, మంచి స్టేజ్, మంచి సౌండ్ పెడదాం, మంచి వాయిద్యాలు పిలుద్దాం, మంచి గాత్ర ధర్మం కలిగిన వారిని పిలుద్దాం, మంచి అభిషక్త ఆరాధికులను పిలుద్దాం. ఏంటి పాటలు పాడతానికి కూటమా, ఆరాధనకి లక్షలా? అదే ఆన్ని ప్రేమ విందుకిమ్మను 1,00,000 రూపాయలు ఎత్తాడు. ఆడి సబ్జెక్ట్ తిండి. ఈ సంవత్సరం మీటింగ్స్లో మరి చివరి రోజున అందరికీ భోజనం పెట్టాలనుకుంటున్నామండి, కానీ పరిస్థితులు అను ఎంత అవుతుంది తీసుకో ఇచ్చేస్తాడు. తిండి కంటే ఎగబడి పాస్టర్ గారు బాధపడబాకండి, చికెన్ నాదే, బాస్మతి నేను, కుప్పలు తెప్పలు ఉంటారు. కానీ అయ్యా ఇదిగో ఈ 1,00,000 రూపాయలు, అందరం ఉపవాసం ఉంటాం, అభిషక్తులను పిలిపించు, ఎక్కడెక్కడ కృప పొందిన వాళ్ళు ఎంత ఖర్చు అయినా పర్లేదు ఛార్జీలు పెట్టి రప్పించో, మా గ్రామంలో పరిశుద్ధులు అందరూ రావాలి, ప్రార్థనా పరులు రావాలి, ఉపవాస వీరులు రావాలి అనేవాడేడి?
నేను ఒకసారి మీటింగ్ పెట్టి ఆసాంతం శాకాహార భోజనాలు పెట్టాను. ఓ ఆసాం నా దగ్గరికి వచ్చి, అన్నా ఇంత ఇబ్బందులు ఉన్నాను తెలియదన్నా, తెలిస్తే అసలు భోజనాలు మొత్తం నేను చూసుకుందును, నాకు మొహమాట ఉండదుగా. నీ దగ్గర అన్ని డబ్బులు ఉన్నాయన్నా? దేవుని కృపలో ఉన్నాయన్నా. మరి ఎంత వేసేవారు సందా? పదే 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 ఆడు అదే ఆడు ఎత్తే 10 అంట, ఆడిని కోరితే భోజనాలు మొత్తం అన్నీ తిండి మూతి పాడుగాను, నువ్వే తినరా ఇంటికి పోయి మాకేం అక్కర్లేదని చెప్పాను. డబ్బులు లేకపోయినా పోసుకేం కరువు లేదు అన్నాడు వాడు.
అవునరా.
సత్తాను ఎలాగే, కానీ ఎట్ట పెట్టుకుని చేయి సత్తా. కడుపు మాడి తిండికి లేకపోతే ఎట్టే సత్తాను తప్ప ఎట్టమంటికి సామును ఏసు రక్తం ఇచ్చి. నీకు అక్కడ డబ్బులు ఉన్నాయని ఏంది పెద్ద పోజు? తిను నువ్వే 10 చార్లు తిని రోజుకి అరిగించుకో, ఎవడికి కావాలంట. నేను 10 రోజులకు ఒకసారి తినాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిన ఎట్టగా సత్తాను, ఎట్ట కాదు. ఎందుకంట అన్న ఇంతమంది దైవజనులు వచ్చారు, ఇంతమంది సంగీతకారులు వచ్చారు, ఇంతమంది పరిశుద్ధులు మన ఊరు వచ్చారు, వీళ్ళకి అకామిడేషన్ ఎలాగన్నా, కనీసం ఛార్జీ కన్నా ఇవ్వాలి కదన్నా, ఏమన్నా చికెన్ నాది అంటే ఏంది నా కోడి మెదడు పెదడు పెరగట్లేదు అడిగి, ఇంతే ఉంది. మనిషి చూస్తే ఇంత ఉన్నాడు కోడి మెదడు. ప్రభు అందరినీ మార్చునుగాక. డబ్బులు పెట్టి లోకం కొనుక్కుంటా అది పట్టుకుంది పేచీ. ఇప్పుడు డబ్బులు దేనికి తగలేస్తున్నావు అమాయకుడా? మనం ఒక ఇల్లు కట్టాడు, అన్ని గదుల్లో సీలింగ్లో లైట్లు పెడతారుగా, అట్ట సీలింగ్లోనే JBL బాక్సులు పెట్టేశాడు, రౌండ్ రౌండ్గా ఉండి ఏ గదికి ఆ గది ఆన్ చేస్తే ఊపేస్తుంది అది. అట్టంటి పెట్టాడు. కరెక్ట్గా 2.5 సంవత్సరాలకి ఇల్లు అమ్మేశాడు. ఏ అంటే ఏందిరా మొత్తం అప్పేనంట. మరి అన్ని బాక్సులు పెట్టి ఓ గుద్దించేసుకోకపోతే ఎందుకురా? కమ్మకు 2 గదులు వేసుకొని ఎడవరాదు, ఉన్నప్పుడల్లా గది కట్టుకుంది. కానీ ఇప్పుడు నీకు అంత ముందు సుమ్మనోడు అయితే ఎక్లేసిన స్లాబ్ వేసేసి ఒక గది కట్టుకో, ఆ స్లాబ్ కింద బండి పెట్టుకో, దేవునికి స్తోత్రం. ఓ మూల కోడి పిల్లలు పెంచుకో. ఎందుకు ఆ డబ్బులు పెట్టి లోకాన్ని కొనుక్కోవడం ఏంట్రా? శుభ్రంగా ప్రశాంతంగా బతుకు కుటుంబంతో, దేవునికి స్తోత్రం చెప్ప. చెప్పట్లా మీరు సరిగ్గా? హల్లెలూయా.